Shri Sri Sri heights apartment రామాలయం రోడ్డు కూకట్‌పల్లిలో నవంబర్లో ఒక అఫెన్స్ జరిగింది. అందులో ఈ అపార్ట్మెంట్స్ లో ఇద్దరు senior citizens eighty plus years సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ పిల్లలంతా కూడా అమెరికాలో ఉంటారు. ఆ టైంలో వాళ్ళు ఒక రవి అనే ఒక ఏజెన్సీ ద్వారా కేర్ టేకర్ గా ఒక శ్రీనివాస్ అనే ఒక నెల్లూరు వ్యక్తి వచ్చి వీళ్ళతో జాయిన్ అయ్యాడు. ఒక త్రీ మంత్స్ వాళ్ళతో కలిసి ఉన్నాడు, వాళ్ళని నమ్మించాడు. ఆ తర్వాత వీళ్ళని ఒక రోజు హాస్పిటల్ తీసుకుపోయే క్రమంలో హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత అక్కడ వాళ్ళ చెక్స్ చెకింగ్స్ జరుగుతూ ఉంటే నేను అన్నం తినొస్తా అని చెప్పేసి వీళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి ఇంట్లో సుమారుగా యాభై మూడు గ్రాముల బంగారాన్ని, ఒక నాలుగు ఆర్నమెంట్స్ ను ఇతను ఎత్తుకు ఎత్తుకొని పోవడం జరిగింది. సీనియర్ సిటిజన్ కంప్లైంట్ మేరకు ఇమీడియట్ గా కేసు నమోదు చేసుకుని ఇక్కడ కూకట్‌పల్లి డి కొండలరావు గారు, అదేవిధంగా ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి లాస్ట్ టూ మంత్స్ నుంచి కంటిన్యూస్ గా ఎఫర్ట్ చేస్తే ఇది మనకు ఈ రోజు ఇతన్ని భాగ్యనగర్ లో ఇతన్ని అప్రహెండ్ చేయడం జరిగింది. తర్వాత బంగారం కూడా టోటల్ గా ఇంటాక్ట్ గా రికవర్ జరిగింది. ఈ సందర్భంగా మనం ఏజెన్సీ వాళ్లకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఏజెన్సీ వాళ్ళు మీరు తీసుకొని ఎవరైనా ఇంట్లల్లో మీరు పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గా అతన్ని యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి ప్రాపర్ గా అతన్ని ప్రీవియస్ రికార్డ్ లేదన్నప్పుడు మాత్రమే అది ఇవ్వాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఏజెన్సీ మీద కూడా చర్యలు తీసుకోబడుతుంది.
Next.